ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. సంతోషముగా దేవునికి ఇచ్చేవారినట దేవుడు ప్రేమిస్తాడట. సహజంగా పరిశుద్ధ గ్రంథాన్ని క్రమంగా ధ్యానిస్తూ వస్తాను. దేవుడు నన్ను ప్రేరేపించిన అంశాలు ఈ విధంగా పంచుకుంటూ ఉంటాను. ఇప్పుడు సమయమని లేదా మన మందిర నిర్మాణం జరుగుతుంది అని, ఇప్పుడు స్లాబ్ వేయవలసి ఉంది కాబట్టి, చాలా ఆర్థిక అవసరత ఉంది కాబట్టి ఈ విధంగా వాక్యం చేత మాట్లాడాలి, వాక్యము ద్వారా తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ వర్తమానాన్ని ఈరోజు అందిస్తున్నానని దయచేసి తలంచవద్దు. క్రమంగా వాక్యాన్ని ధ్యానిస్తూ వస్తూ ఉంటాను. దేవుడు నన్ను ప్రేరేపించినవి మీ ఆశీర్వాదం కొరకు పంచుకుంటూ ఉంటాను. అలా క్రమంలో వచ్చినదే ఈ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 7వ వచనంలో చివరి మాట, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. నీవు సంతోష దేవునికి ఇచ్చే వ్యక్తివైతే అది నీ సమయమైన, నీ బలమైన, నీ ధనమైన, నీది ఏదైనా ప్రభు కొరకు నీవు సంతోషంగా మనస్ఫూర్తిగా ప్రభు కొరకు చేసినట్లయితే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు అని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. దానికి ముందు వచనాల్లో మనం చూస్తున్నాం, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయను. అసలు విత్తనమే వేయని వాడు పంటనే చూడలేడు కదా. కొంచెంగా విత్తేవాడు కొంచెంగానే పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోస్తాడు. వ్యవసాయదారుడు రైతు విత్తనాలు చల్లుతాడు. అలా చల్లి అలా ఊరుకున్నాడు అనుకోండి, అంత దిగుబడి వస్తుందంటారా? లేదుగా. దానికి కావలసిన ఎరువులు, దానికి కావలసిన నీరు అన్ని సమృద్ధిగా చూసిన వాడు సమృద్ధి అయిన దిగుబడిని చూడగలడు. ఈరోజు ప్రభు కొరకు నీవు ఏ విధంగా ఆలోచిస్తున్నావు? ఎస్, మన పరిచర్యలో అవసరత ఉంది, మందిర నిర్మాణం జరుగుతుంది, స్లాబ్ వేయాలని ప్రయత్నిస్తూ ఉన్నాం. ఇంచుమించు 2 లక్షల పైన ఖర్చు అయ్యేది కనబడుతూ ఉంది, చాలా అవసరత ఉంది. కానీ ఈ విధంగా నేను అడిగితే సహజంగా మనీ సమకూడవండి, దేవుడు ప్రేరేపిస్తేనే. గడిచిన సేవా జీవితంలో నేను గమనించింది, నేను అడిగితే కాదు కానీ దేవుడు ప్రేరేపిస్తే ఆ ప్రేరేపణకు తలొగ్గి దేవుణ్ణి ప్రేమించు వారు దాతృత్వపు కానుకలతో ఈ పరిచర్య జరుగుతుంది. అది సత్యము. దేవుడు ప్రేరేపిస్తే మాత్రమే దేవుని పని కొరకు ఒక వ్యక్తి సహజంగా ఇస్తాడు. అటువంటి మేము చూసాం. మేము ఆశించి తెలియపరిచిన వారు కాదు కానీ దేవుని చేత ప్రేరేపించబడిన వారు దేవుని పని కొరకు ఇవ్వడం మేము చూసాం.
ఇక్కడ మనం చూస్తున్నాం, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. దేవుని కొరకు విత్తే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? ప్రభు రాజ్యము పట్ల ఆసక్తి కలిగిన వ్యక్తిగా నీవు ఉంటున్నావా? అపొస్తలుడైన పౌలు మరొక మాట అంటున్నాడు, పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇయ్యవలెనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయడం. పిసినితనముగా, సహజంగా మనకు నెల జీతం వచ్చిన తర్వాత మనకున్నవన్నీ లెక్కలేసుకుంటాం. దీనికి ఎంత కట్టాలి, దీనికి ఎంత కట్టాలి, దీనికి ఇది అవసరత, ఇవన్నీ లెక్కలేస్తాం. కానీ ప్రభువుకి ఇచ్చే విషయం వచ్చేపాటికి కొంచెం తక్కువగా ఇవ్వడానికి ఆలోచన చేస్తూ ఉంటాం. కొంచెముగా విత్తువాడు కొంచెంగానే పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంటను కోస్తాడు. నీవు సమృద్ధిగా విత్తి సమృద్ధి అయిన దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి అని ప్రభు పేరట దేవుని సేవకునిగా తెలియపరుస్తున్నాను. మనం చూస్తున్నాం, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. దేవుడే నిన్ను ప్రేమిస్తే ఇంకా నీ అవసరతలు, నీ కొదువ, నీ లోటు, వీటి విషయాల్లో దేవుడు అద్భుతాలు చేయడా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి మనస్ఫూర్తిగా చెప్పగలను, దేవుడు ఈ పరిచర్యను ప్రేమిస్తున్నాడు కాబట్టి అంచెలంచెలుగా ఈ పరిచర్యను ఆశీర్వదిస్తున్నాడండి. ఇప్పుడు ఈ పరిచర్య 7 సభ్యులు కలిగిన సొసైటీ ట్రస్ట్ సొసైటీగా రిజిస్ట్రేషన్ చేయబడింది. Living Jesus Ministries registration number 140/2025. అంచెలంచెలుగా ఈ పరిచర్య పక్షాన దేవుడు కార్యాలు చేస్తున్నాడు అనేది సత్యము. ప్రభు పని చేయాలి, ఘనంగా చేయాలి. దేవుని పని చేయడానికే దేవుని సేవకు దేవుడు నన్ను పిలిచాడు అని గుర్తెరిగాను కాబట్టి దేవుని పనిని ఘనంగా చేయడానికి, క్రీస్తు ప్రేమను ప్రకటించడానికి, ఆయన ప్రేమను క్రియల్లో చూపిస్తూ ఈ పరిచర్యను ముందుకు తీసుకువెళ్ళడానికి దేవుడు ఈ దీన సేవకుని యెడల కృప చూపిస్తున్నాడు అనేది సత్యము. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును. ఉత్సాహంగా దేవుని కొరకు ఇచ్చేవాడిని దేవుడు ప్రేమిస్తాడట. దేవుని ప్రేమను పొందుకునే వ్యక్తిగా నీవు ఉండాలి అని, దేవుడిచ్చు ప్రతి ఆశీర్వాదాన్ని అందుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, నాయనా, చాలా రోజుల తర్వాత మరొక మరి విధంగా live లో నీ బిడ్డలను కలుసుకోవడానికి నీవు ఇచ్చిన మీ గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. వాక్య క్రమములో వచ్చిన నాయన ఈ వచనాన్ని మేము ధ్యానించాం. ఉత్సాహంగా నీకు ఇచ్చేవాడిని నువ్వు ప్రేమిస్తావట.
సంతోషంగా నీకు ఇవ్వడం మాకు ఆశీర్వాదం అని మేము తెలుసుకున్నాం ప్రభువా. నీ రాజ్య వ్యాప్తి పట్ల బాధ్యత కలిగి భారము నాయన గ్రహించి నీ పని కొరకు గుప్పెళ్ళు విప్పేవారిగా, వారి సమయాన్ని నీ కొరకు ఖర్చు పెట్టేవారిగా, వారి బలాన్ని నీ పరిచర్యలో నాయనా ఖర్చు చేసేవారిగా ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్కరిని నీవు మారుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. నీ కనికరము కటాక్షము మా ఎడల కనపరచమని అన్ని విషయాల్లో మీరు తోడై ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు. ప్రాముఖ్యంగా ఈ పరిచర్యను నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు వందనాలు. ఉత్సాహంగా సంతోషంగా నాయన ప్రయాసపడి నీ పని మేము చేస్తుండగా ఈ పరిచర్య పక్షముగా నువ్వు జరిగిస్తున్న అద్భుతములను బట్టి మీకు వందనాలు. ఇప్పుడు మందిర నిర్మాణం కొరకు నాయన స్లాబ్ వేయాలని ఆయన ప్రయత్నిస్తుండగా మీరే కృప చూపిస్తున్నందుకు, అనేక మంది నీ చిత్తానుసారమైన నీ బిడ్డలను నువ్వు ప్రేరేపించి ఈ పనిని జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.